మేము కడెం వాగుకు వచ్చినాం. మరి గూండోళ్ళ గంగాపుత్రులకు గవర్నమెంట్ ఆదుకోవాలి. అలాగనే ఇప్పుడు అంటుందిగా గవర్నమెంట్ గిరి పోషణ, ఆదివాసీ గిరిజనులు కూడా గంగాపుత్రులతో పాటు గిరిజనులకు కూడా వలలు, తెప్పలు, బండ్లు అన్నని అంటుండ్రు. దయచేసి కొంచెం గూండోళ్ళను కూడా ప్రభుత్వం చూడాలని మేము విజ్ఞప్తి. గూండోళ్ళు కానీ గిరిజనులు కానీ అందరినీ కొంచెం ఆదుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగనే గూండోళ్ళకు కూడా కొన్ని కొన్ని గ్రామాలల్లో చెరువులు, కుంటలు అన్నీ పడితైపోతున్నాయి. మరి కొన్ని గ్రామాలల్లో అధ్వానంగా అధ్వానంగా మారిపోతున్నాయి కుంటలు, చెరువులు. ఆ కుంటలు, చెరువులు కూడా దురస్తి చేసి, ఆ దురస్తి చేసి వాటర్ ఆగేటట్టు ప్రభుత్వము చేసి ఆ కుంటలలో కూడా గూండోళ్లకు గవర్నమెంటే చేపలు ఇచ్చి ఆ కుంటల చెరువులల్లో చేపలు పెంచే విధంగా గూండోళ్లను ప్రోత్సహించాలని మేము గంగాపుత్ర సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం సార్.